Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara photos ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. చాలా ట్రెడిషనల్ లుక్లో ఉన్న మేడం పిక్స్ అనేవి ఈరోజు సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతున్నాయి. ఈ ఓల్డ్ పిక్స్ అయినా చూసిన పిక్స్లా అయితే, ఇదివరకు ఎప్పుడు కూడా చూసిన పిక్స్లా అయితే ఇవి లేవు. అంత బాగున్నాయి పిక్స్ అన్నీ కూడా. వైట్ శారీలో రెడ్ కలర్ బార్డర్ శారీలో ఎంత బాగున్నారంటే నిజంగా కొత్త పెళ్లి కూతురులా అనిపిస్తున్నారు రక్ష అలియాస్ వసుధార. మరొక శారీలో పింక్ కలర్ వైలెట్ కలర్ బ్లౌజ్తో మరింత అందంగా, చాలా చాలా అందంగా, చాలా క్యూట్గా ఉన్నారు మేడం అయితే. ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళ ఫ్యాన్స్ ఈరోజు తన సోషల్ మీడియాలో ఈ పిక్స్ అన్నింటినీ కూడా పోస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ధరణి క్యారెక్టర్ చేసినటువంటి సీతామహాలక్ష్మి గారు, విలన్ క్యారెక్టర్ చేసిన మిర్చి మాధవి గారు కూడా ఇద్దరు ఈరోజు ఒక చోట కలవడం ఆఫ్టర్ లాంగ్ టైం అంటూ మహాలక్ష్మి గారు పెట్టిన పోస్ట్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి రక్షా మేడం పిక్స్తో పాటు సీతామహాలక్ష్మి గారు, మిర్చి మాధవ్ గారి పిక్స్ కూడా ఇక్కడ నేను పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.